ఫ్రెండ్స్, అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే సకినాలు చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నాము. మంచి పాత బియ్యం తీసుకొని ఒక ఐదారు సార్లు చాలా బాగా కడగాలి వాటర్లో వేసి. ఎందుకంటే మంచిగా కడిగితేనే సకినాలు కూడా తెల్లగా ఉంటాయి. మంచిగా పిండి పట్టించి తగినన్ని నువ్వులు పోసుకొని ఉప్పు వేసుకొని మంచిగా పిండిని కలుపుకోవాలి. అంతా బాగా వస్తాయి. ఎంత బాగా కలిపితే సకినాల్లో పిండి అంత బాగా వస్తుంది. తర్వాత మంచిగా ఒక గౌరమ్మను పెట్టి దానికి బొట్టు అయితే పిండితోని గౌరమ్మను చేసి పెట్టుకుంటామండి. ఎందుకంటే ఫస్ట్ సకినాలే చేస్తాము. అది సంక్రాంతికి అయితే అదే పిండితోని గౌరమ్మను చేసి కుంకుమ బొట్టు పెట్టి, ఎందుకంటే కుంకుమ బొట్టు పసుపు కలిపి బొట్టు పెట్టుకుంటామండి గౌరమ్మకు. పెట్టుకొని సకినాలు అయితే ఎవరైనా స్టార్ట్ చేస్తారండి. నేను కూడా పెట్టుకుంటాను. అప్పుడు ఎవరైనా సకినాలు చేయడానికి వచ్చిన వారికి కూడా పెడతాము. ఎందుకంటే ఆ సాంప్రదాయం అయితే ఫస్ట్ నుంచే ఉంది, గౌరమ్మను పెట్టి సకినాలు చేయడం. అలా చేస్తుంటే మంచిది అని అంటారు అందరూ. మంచిగా పిండి విసుక్కొని సకినాలు అయితే మంచిగా, ఎంత మంచిగా పిండి విసికి ఉంటే అంత బాగా వస్తుంది సకినాలు. ఎందుకంటే అది దొడ్డు దొడ్డుగా ఉన్నదనుకో, పిండి మంచిగా లేదనుకో తెగిపోతే నీట్గా రావు, బాగా దొడ్డుగా వస్తాయి. సకినాలు అయితే ఇలా పోసుకుంటే మంచి టేస్టీగా మంచిగా ఉంటాయి. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా సకినాలు అయితే చేస్తూ ఉంటారు. ఇవన్నీ సకినాలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇన్ని సకినాలు అయితే మేము పోసాము. ఒక బెడ్షీట్ నిండా అయిందండి. మేము పట్టించింది అయితే ఒక 3 కేజీ పిండి పట్టించాము. అప్పుడైతే ఇన్ని సకినాలు అయ్యాయండి. పోసుడైతే అయిపోయాయి. ఇప్పుడైతే కాలవడం స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ చేసాము. ఇట్లా ఒక ప్లేట్లో 5-6 తీసుకొని ఒక్కొక్కసారి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ బాగా తిక్కుగా కాకుండా లైట్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడైతే నేను అప్పాలకు చేస్తున్నానండి. ఉప్పు కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. తర్వాత పప్పులు కూడా పెసరపప్పు కొంతమంది అయితే శనగపప్పు వేసుకుంటారు, కొంతమంది అయితే బొబ్బరిపప్పు వేసుకుంటారు. అట్లా ఎందుకంటే నేనైతే ఫస్టే ఉప్పు కారం వేసి కలుపుతున్నా. మనం కొంచెం తడి అయితే సరిగ్గా కలవదు కదా, నేను అందుకనే పొడి పిండిలో ఉప్పు కారం వేసి ముందుగానే కలుపుతున్నాను. తడి అయిందంటే ఉండలు ఉండలు ఉండి ఒక్కొక్కడ ఉంటుంది కారం, ఒక్కొక్కడ ఉండదు అని అందుకనే ఇట్లా ఫస్టే పొడి పిండి వేసుకున్నాను. వేసుకొని కలుపుకున్నాను ముందుగానే. ఆ తర్వాత అరిసెలు కూడా ఆనకం పెట్టుతున్నాను నేను. నాకైతే అరిసెలు ఆనకం వచ్చండి. అరిసెలు అయితే పట్టుతున్నాను. అరిసెలు ఆనకం పట్టుకోవాలి తగినంత. కిలో బియ్యానికి కిలో బెల్లం వేసుకోవాలండి. కొంచెం తక్కువ వేసినా ఏం కాదు. కొంచెం స్వీట్ తినేటోళ్ళు అయితేనేమో కరెక్ట్గా కేజీకి కేజీ వేసుకోవాలి. లేదనుకుంటే మాత్రం కేజీ పావు బియ్యానికి.